నమస్కారం అండి, beauty with smile ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో ఉగాది నాడు దేవునికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలో తెలుసుకుందాం. ఉగాది రోజున దేవునికి ఉగాది పచ్చడితో పాటు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదంలో ముఖ్యంగా పానకం, వడపప్పు చోటు చేసుకుంటాయి. ఉగాదితో వేసవి ఆరంభమవుతుంది కనుక వేసవి తాపం తట్టుకోవడానికి పానకం లాంటి నీరాహారం తినడం అవసరాన్ని ఇది గుర్తు చేస్తుంది. అలాగే వడపప్పులో వాడే పెసరపప్పు చలవ చేస్తుంది కనుక వేసవిలో కలిగే అవస్థలను ఇది కొంత తగ్గిస్తుంది. అలాగే ఉగాది రోజున ఎప్పుడు పూజ చేయాలి, పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి, పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, అసలు ఉగాది అంటే ఏమిటో నేను ఇంకా కొన్ని వీడియోస్లో రెడీ చేసి నా ఛానల్లో పెట్టాను. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు ఆ వీడియోస్ అన్నీ చూడొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.